వశీకరణ ప్రక్రియ అనేది మనకి ఇష్టమైన వారిని ఇతరులను వశపరుచుకోవడానికి ఉపయోగిస్తారు. వశీకరణను మంచి పనికి మాత్రమే ఉపయోగించాలి. చెడు పనులకు ఉపయోగించడం ద్వారా చెడు జరుగుతుంది. లవంగాలతో చేసే వశీకరణ చేయడం చాలా శక్తివంతమైనది. మనం కోరుకున్న వ్యక్తులను ఖచ్చితంగా వశపరుచుకోవచ్చు. లవంగాలతో చేసే వశీకరణ చాలా సులభంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వశీకరణ చేయడం వల్ల అన్నదమ్ముల, అక్కా చెల్లెళ్ళ, భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమతో కలిసిమెలిసి అన్యోన్యంగా ఉంటారు. ఈ వశీకరణాన్ని మంచి ఉద్దేశం కోసం మాత్రమే చేయాలి. ఈ వశీకరణ వల్ల భార్యాభర్తల మధ్య వివాహ బంధం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఎందుకంటే వశీకరణ అనేది దేవుళ్ళ అనుగ్రహంతోనే జరుగుతుంది. బంధాలను బలపరచడానికి మాత్రమే చేయాలి. చెడు ఉద్దేశంతో చేస్తే చెడు జరుగుతుంది. దైవశక్తి మాత్రమే కాదు, దుష్టశక్తి కూడా అంతే ఉంటుంది. కాబట్టి లవంగాలతో వశీకరణ ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. లవంగాలతో చేసే వశీకరణ ఎప్పుడైనా సరే శనివారం రాత్రిపూట తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్య సమయంలో చేయాలి. ఈ వశీకరణకు పదకొండు లవంగాలు కావాలి. పూర్ణ లవంగాలను మాత్రమే తీసుకోవాలి. లేని లవంగాలు పనిచేయవు. ఆరు లవంగాలను కుడి చేతిలో పట్టుకోవాలి. మరో ఐదు లవంగాలు ఎడమ చేతితో పట్టుకోవాలి. ఈ వశీకరణాన్ని శనివారం రాత్రి అమావాస్య రోజు చేయాలి. ఏ వ్యక్తిని వశపరుచుకోవాలని అనుకున్నారో ఆ వ్యక్తి పేరును ఇరవై ఒకటి సార్లు చెప్పాలి. అలా చదివిన తర్వాత కుడి పిడికిలిని తెరిచి లవంగాలు నోటితో ఊది కింద పడేలా చేయాలి. మళ్ళీ కింద పడిన లవంగాలను తీసుకుని కుడి చేతి పిడికిలిలో పెట్టుకోవాలి. ఎడమ చేతి లవంగాలను కదిలించరాదు. మళ్ళీ ఆ వ్యక్తి పేరును పదకొండు సార్లు చెప్పి కుడి చేతి పిడికిలిని తెరిచి నోటితో ఊది లవంగాలను కింద పడేలా చేయాలి. కింద పడిన లవంగాలను మరీ కుడి చేతిలోకి తీసుకోవాలి. కుడి చేతిలోని ఆరు లవంగాలను ఎడమ చేతిలోని ఐదు లవంగాలు జాగ్రత్తగా భద్రపరచాలి. శనివారం మరుసటి రోజు అంటే ఆదివారం స్నానం చేసిన తర్వాత ఎడమ చేతిలోని ఐదు లవంగాలను ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి నీరు పోసి మూట కట్టి డస్ట్బిన్లో వేయాలి. కుడి చేతిలోని ఆరు లవంగాలను కర్పూరంలో ఉంచి వెలిగించి కాల్చివేయాలి. ఈ వశీకరణను నాలుగు శనివారాలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అమావాస్య రోజు చేసిన మంచి ఫలితం ఉంటుంది. ఈ వశీకరణ ద్వారా మీరు కోరుకున్న వ్యక్తి మీ వశం అవుతారు.